హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మన స్టోర్లో నారాయణపేట పట్టు శారీస్ న్యూ కలెక్షన్ వచ్చిందండి, అవి చూద్దాం. ఫస్ట్ శారీ వచ్చేసి గ్రీన్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. లైట్ చింత చిగురు కలర్ లాగా ఉంటుంది, లైట్ లీ ఆకు గ్రీన్ ఉంటుంది కదా, లేత ఆకు గ్రీన్, దా ఆ కలరు, దానికి రెడ్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంది. బార్డర్ పైన టెంపుల్స్ కూడా వచ్చాయి. మధ్యలో అంతా ఇలా గోల్డ్ జరీతో బుటీస్ ఉన్నాయి. శారీ నిండా ఉన్నాయండి బుటీస్, అంతే దగ్గర దగ్గరగానే ఉన్నాయి లోపల వరకు కూడా. ఇది శారీ అండి. కింది వైపు బార్డర్ కూడా సేమ్ ఉంటుంది. పళ్ళు గోల్డ్ జరీతోటి ఇలా పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఇది బ్లౌజ్. ఈ sari price ten thousand seven fifty rupees అండి. లైట్ పీచ్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి ఈ sari. Two sides same border ఉంది, రెడ్ కలర్ బార్డర్ వచ్చింది. దానిపైన చిన్న టెంపుల్స్ వచ్చాయి. మధ్యలో అంతా ఇలా మ్యాంగోస్తో గోల్డ్ జరీతో బుటీస్ వచ్చాయి. ఇది పళ్ళు దగ్గర ఎక్కువ ఉందండి, లోపలికి వెళ్ళే కొద్దీ బుటీస్ అనేది తగ్గాయి. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ sari price ten thousand rupees అండి. బ్లూ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి ఈ sari. Two sides same border ఉంది, రెడ్ కలర్. మధ్యలో అంతా ఇలా సిల్వర్ జరీతో ఫ్లవర్ బూటీ డిజైన్ వచ్చింది. ఇది కూడా పళ్ళు దగ్గర ఎక్కువ ఉంది, లోపలికి వెళ్ళే కొద్దీ తగ్గింది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. పళ్ళు వచ్చేసి ఇలా సిల్వర్ జరీతో మనకి పెద్ద లైన్స్ లాగా వచ్చింది డిజైన్. బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఇది సేమ్ బ్లౌజ్ అండి. ఈ sari price ten thousand seven fifty rupees అండి. మెజంతా పింక్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. ఇది టూ సైడ్స్ సేమ్ బార్డర్ వచ్చింది. బార్డర్ పైన చిన్న టెంపుల్స్ కూడా ఉన్నాయి. మధ్యలో అంతా ఇలా సిల్వర్ జరీతో ఫ్లవర్ బుటీస్ వచ్చాయి. ఇది కూడా పళ్ళు దగ్గర ఎక్కువ ఉంది, లోపలికి వెళ్ళే కొద్దీ తగ్గుతుంది మనకు బుటీ అనేది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. పళ్ళు కూడా మనకు సిల్వర్ జరీతో ఇలా కడ్డీలాగా వస్తుంది మనకు పళ్ళులో.
బ్లౌజ్ రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది, టూ సైడ్స్ బార్డర్ ఉంటుందండి. ఈ sari price ten thousand seven fifty rupees అండి. ప్యారెట్ గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి ఈ sari. Two sides same border వస్తుంది రెడ్ కలర్ తోటి. మధ్యలో అంతా ఇలా సిల్వర్ జరీతో చెక్స్ వచ్చాయి, వాటి మధ్యలో బుట్టీస్ వచ్చాయి, ఫ్లవర్ బుట్టీస్. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది, టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ sari price eleven thousand five hundred rupees అండి. బాటిల్ గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి sari. Two sides same border ఉంది రెడ్ కలర్ తోటి. దానిపైన టెంపుల్స్ కూడా వచ్చాయి. మధ్యలో అంతా ఇలా గోల్డ్ జరీతోటి చెక్స్ వచ్చాయి. వాటి మధ్యలో గోల్డ్ జరీతోనే చిన్న ఫ్లవర్ బుట్టి కూడా వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ sari price eleven thousand five hundred rupees అండి. బ్లూ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి ఇది. టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంది, రెడ్ కలర్ తోటి టెంపుల్స్ వచ్చి బార్డర్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా చెక్స్ వచ్చి చిన్న డబ్బాల్లాగా చెక్స్ వచ్చాయి. వాటి మధ్యలో సిల్వర్ జరీతో ఫ్లవర్ బుట్టి వచ్చింది. ఇది శారీ అండి. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ sari price eleven thousand five hundred rupees అండి. ఇవన్నీ నారాయణపేట పట్టు శారీస్లో ఉన్న కలెక్షన్ చూసారు కదా. మీకు నచ్చిన sarees స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీకు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కొరియర్ చేస్తాము. ఇంకే డీటెయిల్స్ కావాలన్నా కూడా మీరు ఆ నెంబర్లో కాంటాక్ట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.